రామాయంపేట మండలం ఝాన్సీ లింగాపూర్ గ్రామంలో లీలా గ్రూప్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించి గ్రామస్తులకు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. లీలా గ్రూప్ చైర్మన్ డాక్టర్ మోహన్ నాయక్ స్వయంగా వైద్య పరీక్షలు నిర్వహించారు. మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సూచనల మేరకు ఇప్పటి వరకు రామాయంపేట, నిజాంపేట మండలాల్లో ఇరవై నాలుగు గ్రామాల్లో వైద్య శిబిరాలు నిర్వహించినట్లు తెలిపారు. గ్రామాల్లోని ప్రజలు ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
లీలా గ్రూప్ చైర్మన్ డాక్టర్ మోహన్ నాయక్ తరఫున ప్రతి గ్రామ పంచాయతీలో ఆ, free medical camp, free medical medicine distribution జరుగుతుంది. ఇప్పటి వరకు మా గ్రూప్ తరఫున మేము ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు రామాయంపేట మండల్, నిజాంపేట మండల్ కలిపి జరగడం అయింది. మిగతా మండల్, మిగతా గ్రామ పంచాయతీలు త్వరలోనే మనము కంప్లీట్ చేస్తాము. సో ప్రతి గ్రామ పంచాయతీలో ప్రజలందరినీ మేము కోరడం ఏంటంటే, మీ గ్రామ పంచాయతీలో మేము ఎప్పుడైతే ఫ్రీ క్యాంప్ చేస్తామో అప్పుడు దయచేసి మీరు వచ్చి చూపించుకొని ఫ్రీగా మందులు తీసుకొని వెళ్ళమని కోరిక. ఉద్దేశం ఏంటంటే, గ్రామాల్లో సౌకర్యాలు మీకు అందుబాటులో ఉండడానికి మేము మీ దగ్గరికి వచ్చి మీ సౌకర్యాలు.